దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి.
నమస్తే, welcome to its UTV devotional. నేను మీ నందు. ఇవాళ మనతో పాటు స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త చైతన్యాచార్యులు గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడి చాలా విషయాలు తెలుసుకుందాం. నమస్తే గురువు గారు.
జై శ్రీరామ్.
గురువుగారు, ప్రత్యేకంగా ఇప్పుడు దేవి నవరాత్రులు వచ్చినప్పుడు ఎక్కువ అమ్మవారికి Kumkumarchana చేస్తూ ఉంటారు. మిగతా టైంలో కంటే కూడా ఈ టైంలో చేస్తే ఎక్కువగా ఫలితం ఉంటుందా?
అంటే ఎప్పుడు అమ్మవారికి Kumkumarchana చేసినా మంచిదే. అంటే మొట్టమొదట ఎవరైనా సరే ఆ యొక్క అమ్మవారి అంటే శ్రీచక్రం అని ఉంటుంది, 64 కోణాలతో ఉంటుంది కాబట్టి అమ్మవారి యొక్క మూలం అనమాట. ఆ శ్రీచక్రం మీద ఎప్పుడైతే మొట్టమొదటిగా కొంచెం పసుపు వేసి ఆ తర్వాత కుంకుమ పూజ చేస్తారు. అంటే డైరెక్ట్గా పసుపు అంటే కుంకుమ పూజ ఎవరు చేయరు. మొట్టమొదటి కొంచెం పసుపు వేసి తర్వాత కుంకుమ పూజ చేస్తారు. అది కూడా ఈ మూడు వేళ్లతోటే చేయాలి. అంటే మనం ఎప్పుడు కూడా ప్రతి మనిషికి అహంకారం ఉంటుంది, ఈ వేలుకి అహంకారం ఉంటుంది. మనం అందుకే ఇలా చూపిస్తాం ఎవరినైనా. సో ఇది దైవం, దైవం ఎప్పుడు సపరేట్గా ఉంటుంది. ధర్మార్థ కామ మోక్షములు ఎప్పుడు కలిసి ఉంటాయి మానవుడికి. సో ఈ అహంకారాన్ని అణిచిపెట్టి, ఇది దైవం కదా, దైవంతో దైవం సహాయంతో అహంకారాన్ని అణిచిపెట్టి మనం అనుభవిస్తూ సాటి వారికి పెడుతూ మోక్షాన్ని పొందాలి. ఇది ఆచమనం గుర్తు. ఎవరు నీళ్లు తాగినా అంటే మొట్టమొదట మనం కుంకుమ పూజలోనే కాదు ఏ పూజకి కూర్చున్నా మొట్టమొదట ఇలాగే ఆచమనం చేస్తాం మనం. అంటే మొట్టమొదట మనం కూర్చునేటప్పుడే మనకి ఆ సింబాలిక్గా చెప్పారు, అహంకారాన్ని వదిలేసేయి, జీవితంలో అది ఉండకూడదు. అహంకారం ఉంటే మహిషాసురుని సంహరించిందే అహంకారం వల్ల, వాడి అహంకారం వాడిని సంహరించేలా చేసింది. కాబట్టి అహంకారం ఉండకూడదు, నువ్వు అనుభవిస్తూ సాటి వారికి పెడుతూ మోక్షాన్ని పొందాలి. ఈ భావనతోటి నువ్వు పూజకు కూర్చోవాలి. ఏ పూజకు కూర్చున్నా ఇదే. ముఖ్యంగా అమ్మవారి పూజకు కూర్చున్నప్పుడు ఖచ్చితంగా ఈ భావంతో ఉండాలి. అదేవిధంగా పూజ ఈ విధంగానే చేయాలి. ఎందుకంటే ఇది అహంకారం ఇప్పుడే చెప్పాం. అలాగే ఇది వివాహం అయిపోయిన తర్వాత ఇది వివాహానికి సంబంధించిన చిటికిన వేలు ఇలా పట్టుకుంటారు మనం బ్రహ్మముడి వేసినప్పుడు. కాబట్టి ఈ రెండు వేళ్ళు వదిలేసి ఇది దైవం మనం అనుభవిస్తూ సాటి వారికి పెడుతూ ఈ విధంగా మనం కుంకుమ పూజ చేయాలి. మనం ఎవరికైనా ఏదైనా ఇస్తే ఇలా ఇస్తాం కదా, కాబట్టి కుంకుమ పూజ చాలామంది ఇలా చేస్తారు. అది తప్పమ్మ, ఇలా చేయకూడదు. ఎందుకంటే ఇలా అయితే ఇస్తున్నట్టు, ఇలా అయితే అడుగుతున్నట్టు. సో అమ్మవారిని మనం అడగాలి, మన అమ్మవారికి ఇచ్చేదేం లేదు, అన్నీ అమ్మవారు ఇచ్చింది మనకి. కాబట్టి ఇలా చేయాలి కుంకుమ పూజ. చాలామంది తెలియక ఇలా చేస్తారు, అది తప్పమ్మ, ఇలాగే చేయాలి కుంకుమ పూజ. అది కూడా కుంకుమ పూజ అయిపోయిన తర్వాత చాలామంది ఆ రూపు పెట్టుకుంటారు. కొంతమంది వెండి డాలర్ పెట్టుకుంటారు అమ్మవారి స్వరూపంగా, కొంతమంది బంగారం డాలర్ పెట్టుకుంటారు లక్ష్మీ స్వరూపంగా, లక్ష్మీ రూపం అని చెప్తారు, మన జ్యువెలరీ షాప్లో అమ్ముతారు. లేదంటే కొంతమంది శక్తి లేని వాళ్ళు రూపాయికైనా గంధం బొట్టు పెట్టుకుంటారు, లేదా కొంతమంది విగ్రహాన్నే పెట్టుకుంటారు. ఎలా పెట్టుకున్నా కుంకుమ పూజ తమలపాకులో పెట్టి పూజ అయిపోయిన తర్వాత చాలామంది చేతుకున్న కుంకుమను దులుపుతారు ఇలాగ. అది చాలా తప్పు, దులపకూడదు ఎప్పుడు కూడా. ఇలా చేసిన తర్వాత ఆ చేతికున్న కుంకుమ ఎవరైనా మన పక్కన ముత్తైదులు కూర్చుంటే వాళ్ళకి అలంకరించాలి.
ఎప్పుడు కూడా. మన పక్కన కూర్చున్న వాళ్ళు మనకు అలంకరిస్తారు, మనకి కుంకుమ అలంకరిస్తారు. కుంకుమ పూజ చేసేది అందరూ సువాసినిలే కాబట్టి ఆ సమస్య ఉండదు. కానీ కొంతమంది ఇలా దులుపుతారు. దులపడం అన్నది మహాదోషం అనమాట. అమ్మవారికి ఎప్పుడు అలా కుంకుమ పూజ చెయ్యాలి తప్ప చివరిలో మిగిలిపోయింది కదా అని ఇలా దులిపేయకూడదు. ఇంకా అవసరమైతే ఏ చేతిగుడ్డో తీసుకుని తుడుచుకోవాలి తప్ప ఎప్పుడు దులపకూడదు. ఈ విధంగా కుంకుమ పూజ చేయడం వల్ల కుంకుమ ప్రియాయ నమః, హేమవర్ణాయ నమః, చంద్రవందితాయ నమః, ధగధగ ప్రకాశ శరీరధారిణ్యే నమః, నిత్య కళ్యాణ్యే నమః అని చెప్పి అమ్మవారికి అనేక నామాలు ఉన్నాయి. కాబట్టి కుంకుమ ప్రియాయ నమః, అమ్మవారి కుంకుమ అంటే ఇష్టము కాబట్టి అమ్మవారికి కుంకుమ పూజ చేయడం శ్రేష్టం అనమాట.
చాలా మంది నవరాత్రులప్పుడు ఇంట్లో అమ్మవారిని పెట్టుకుంటారు కదా గురువు గారు. ఫ్రెండ్స్లో అలా చెప్తూ ఉంటారు, ఇంట్లో అమ్మవారి గజ్జలు శబ్దం వినిపించింది, నడుస్తున్నట్టు వినిపించింది అని. అలాంటి వైబ్స్ నిజంగానే ఉంటాయా, నిజంగానే జరుగుతాయా, లేకపోతే అది మన అతి ప్రేమ వల్ల అనిపిస్తుందా?
అంటే కొన్ని కొన్ని సంకేతాలు అనేవి నిజమై ఉండొచ్చు కూడా. ఎందుకంటే ఎప్పుడైతే మన యొక్క భక్తి శ్రద్ధలు చిత్తశుద్ధి అనేది ఉచ్చ స్థాయికి వెళ్ళిపోతుందో, అంటే నువ్వు మనస్ఫూర్తిగా నిజంగా పూజించినప్పుడు ఆ శక్తి అనేది అక్కడ ఉద్భవిస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఈ చిన్న అణువు నుంచి ఏర్పడినదంటే, అణువు నుంచి ఏర్పడిన మన శరీరం ఇక్కడ ఇంత పెద్దది కనబడుతుంది కదా, 6 అడుగుల మనిషిలాగా. అణువు మనం అసలు కంటికి కనబడదు. అలానే అది లేకుండా మనం వచ్చామంటే సైన్స్ యాక్సెప్ట్ చేయదు. అంటే మన కంటికి కనబడలేదన్న మాత్రాన అక్కడ లేదు అనడానికి ఛాన్స్ లేదు. మన కంటికి కనబడినవి ఇంకా చాలా ఉంటాయి, అనేకం ఉంటాయి. సో ఆ అనేకాల్లోనే ఇది కూడా ఒకటి అయి ఉండొచ్చు. ప్రతి మనిషి కూడా అంటే ఇప్పుడు అమ్మవారి నవరాత్రులు ఎప్పుడైతే మనం కలస ఏర్పాటు చేసుకుని బియ్యం మీద 9 రోజులు భక్తి శ్రద్ధలతో చిత్తశుద్ధితో ఖచ్చితంగా పూజ చేసుకున్నప్పుడు, చిత్తశుద్ధి కలిగి చేసిన పూజ కొంచెమైనా అది కొదవ కాదు అని చెప్పి వేమన పద్యం ఉంది. విత్తనంబు మర్రి వృక్షంబునకెంత విశ్వదాభిరామ వినురవేమ. అంటే మనం విత్తనం ఇంతే ఉంటుంది, అసలు కనపడదు. మర్రి చెట్టు విత్తనం ఇంత చిన్నది ఉంటుంది. కానీ అది వేస్తే ఓ 10 ఏళ్ళు 5 ఏళ్ళకో మర్రి చెట్టు అంటే ఎంత పెద్దది ఉంటుంది. దీని నుంచే మహావృక్షం అది, అన్ని వృక్షాల్లోకి దీని నుంచే అది వచ్చిందంటే మనం నమ్మలేం, కానీ నమ్మి తీరాలి.
వృక్షం అవుతుంది.
నిజంగా దాని నుంచే వచ్చింది అది. విత్తనం మర్రి వృక్షమునకి ఎంత అంటే అసలు దానికి సంబంధమే లేదు, కానీ అది లేకుండా అది రాదు. అలాగే మన భక్తి శ్రద్ధలు చిత్తశుద్ధి పరిపూర్ణంగా ఆ యొక్క అమ్మవారి దగ్గర మనం లీనమైగలిగినప్పుడు ఖచ్చితంగా అటువంటి సంకేతాలు అనేవి వస్తాయి. ఖచ్చితంగా అమ్మవారు తన యొక్క ప్రాశస్త్యం అనేది చాటుతుంది.
ఓకే. చిన్నప్పుడు ఏదైనా ఒక మంచి పని చేయాలి అంటే విజయదశమి రోజు ఏదైనా ఒక కార్యక్రమం చేస్తే కంపల్సరీ శుభమే జరుగుతుంది అని చెప్పేవారు. ఎందుకు ప్రత్యేకంగా ఆ రోజు ఏ పని చేసినా విజయం జరుగుతుంది అని మాట్లాడతారు?
అంటే విజయదశమి నాడు ఖచ్చితంగా అందరూ కూడా ఈ ఆయుధ పూజ అనేది కూడా చేసుకుంటారు. అంటే వాళ్ళకు ఉన్నటువంటి ఇంట్లో ప్రధానంగా ఇదివరకు రోజుల్లో ఆయుధాలంటే వాళ్ళ యొక్క పనిముట్లు పెట్టేవారు. అంటే వ్యవసాయానికి ఉపయోగించేవి కత్తులు ఉండేవి, కొడవళ్ళు ఉండేవి, కత్రి అనేవారు. కత్రి అంటే ఇందాక మనం చెప్పినటువంటి అమ్మవారి దశమహావిద్య అమ్మవారిలో మూడవ అమ్మవారు అయినటువంటి చిన్నమస్తాదేవి లేదా వజ్ర వైరోచని అని చెప్తారు. ఈ అమ్మవారు ఏంటంటే ఉగ్ర రూపంలో తన యొక్క శిరస్సుని తనే ఖండించుకుంటుంది. ఒక చేత్తో, ఎడమ చేత్తో తన శిరస్సుని, కుడి చేత్తో కత్తిరిని, దీన్ని టార్జికర్ అని అంటారు అనమాట. ఆ వస్తువు ఏంటంటే చిన్న కత్తిలాగా ఉంటుంది మధ్యలో. ఈ కత్తిని అమ్మవారు పట్టుకోవడం వల్ల మూడు రకాలైనటువంటి బ్లడ్ వస్తుంది ఈ శిరస్సులోంచి. గూగుల్లో కొట్టినా కూడా వస్తుంది, ఎవరు కొట్టినా చిన్న మస్తాదేవి అని. అది ఒకటి తన శిరస్సే తాగుతుంది, ఇంకొక రెండు పక్కన ఉన్నటువంటి పరిచారకులు తాగుతారనమాట. ఈ విధంగా ఒక్కొక్క అమ్మవారు తన యొక్క ఒక్కొక్క శక్తిని ప్రదర్శించింది. ఈ ప్రదర్శించినప్పుడు అమ్మవారు నగ్న స్వరూపంలో ఉంటుంది చిన్నమస్తాదేవి. ఎందుకంటే జీవితం అన్నది సంభోగాలకే సంబంధించింది కాదు, దాన్ని కూడా విడిచిపెట్టి నువ్వు శివైక్యం పొందాలి అని చెప్పడానికి ఉద్దేశంగా అమ్మవారు చెప్తారనమాట. ఆ యొక్క రూపంలో మనం ఆ విధంగా అది గ్రహించాలి. అలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క మూలం ఉంటుంది. ఆ మూలాన్ని గ్రహించాలి తప్ప మిగిలిన ఎవరో చెప్పింది మనం పట్టించుకోకూడదు. ఎప్పుడు కూడా ఈ యొక్క విధంగా అమ్మవారి యొక్క ఈ ఆయుధాలు ఉంటాయి కాబట్టి ఆ ఆయుధాలకి మనకి మన ఆయుధాలు ఏంటంటే మనకి మన పనిముట్లు ఉంటాయి. ఇప్పుడు వ్యవసాయం చేసుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి కొడవళ్ళు ఉంటాయి, గుణపాలు ఉంటాయి, అలాగే నాగలి ఉంటుంది, అలాగే ఈ ఎద్దుల్ని వాటిని నడిపినప్పుడు చేసే సామాన్లు, కొరడాలు ఇవన్నీ ఉంటాయి. వాటికి ఆ రోజు గంధము కుంకుమ అలంకరించుకుని అమ్మవారి ముందు పెట్టి పూజ చేసుకునేవారు ఇదివరకు రోజుల్లో. సంవత్సరానికి ఒక రోజు
ఓకే.
అమ్మవారి ఆయుధంగా అనుకున్న ఆ సింహానికి అమ్మవారు అనుకున్నప్పుడు అలా భావిస్తూ కొంతమంది చేసుకుంటున్నారు. కానీ న్యాయంగా అయితే అవసరం లేదు. ఆయుధం అంటే మనకి కాపాడేది, మనల్ని రక్షించేది, మనకి శక్తియుక్తుల్ని ఇచ్చేది. అంటే మనకి శక్తిని యుక్తిని ఇచ్చేదంటే మనకి అన్నం పెట్టేదనే ఉద్దేశంలో చెప్పచ్చు తప్ప మిగిలిన ఏం లేవు. కాబట్టి ఇప్పుడు ఏ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఉన్నాడు, అతను తన ల్యాప్టాప్ పెట్టుకోవాలి చిన్న బొట్టు, అంటే మనస్ఫూర్తిగా పెట్టాలి.
ఓకే.
నిజంగా ఆ ల్యాప్టాప్ లేకపోతే తనకు అన్నం లేదుగా, ఆ భావనతో చెయ్యాలి తప్ప మిగిలిన ఉద్దేశాలు ఏం కాదనమాట.
అవును.
కాబట్టి ఆ రోజు ఏంటంటే ఈ రాక్షసులను అందరినీ సంహరించి విజయం సాధించింది కాబట్టి, విజయ కనక దుర్గాదేవి అయింది కాబట్టి ఆ రోజు ఎవరు ఏ పని ప్రారంభించినా కూడా ఖచ్చితంగా విజయం వస్తుంది అన్న ఉద్దేశంతో దసరా చేసుకుంటారు అనమాట.
ఓకే గురువుగారు, చూసారు కదా, గురువుగారు ఏది అడిగినా కూడా తప్పకుండా దానికి సొల్యూషన్ చెప్తారు. అలానే పర్సనల్ జాతకాలు కూడా చెప్తారు. మీలో ఎవరికైనా మీ డేట్ ఆఫ్ బర్త్ అవి క్లియర్గా ఉండి మీ జాతకం చెప్పించుకోవాలి అనుకుంటే కింద స్క్రీన్ పైన ఒక నెంబర్ అయితే స్క్రోల్ అవుతుంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. గురువుగారు thank you so much అండి, ధన్యవాదాలు.
జై శ్రీరామ్.